యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండము 17వ అధ్యాయం. లేవీయకాండం 17వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ఆయన 2 విషయాలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకటి, వీళ్ళు ఎక్కడంటే అక్కడ దేవునికి బలులు అర్పించడానికి వీలు లేదు. వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు అప్పుడు వాళ్ళు ఎడారిలో నుండి ప్రయాణం చేస్తూ ఉంటున్నారు కనుక వాళ్ళు ఆ తోటలు, ఆ పొలాల దగ్గర వాళ్ళు దేవునికి వాళ్ళంతటి వాళ్ళే బలి అర్పించుకునే ప్రయత్నం చేయకూడదు అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఇలాంటి ప్రయత్నం చేయడం బట్టి దేవుడు నిర్దిష్టంగా నియమించిన స్థలాన్ని వాళ్ళు ధిక్కరిస్తా ఉంటున్నారు. అంతేకాకుండా దేవుడు యాజకుల్ని నియమిస్తా వచ్చాడు. ఈ యాజకులు మాత్రమే అర్పణలు అర్పించాలి. ఏ వ్యక్తికి ఎంత భక్తున్నా కూడా ఆయన అర్పణ అర్పించడానికి వీల్లేదు. ఎంత నీతిమంతుడైనా, ఎంత బాగా బతికినా, ఉజ్జియా రాజు లాంటి వ్యక్తి ఎప్పుడైతే బలి అర్పించడానికి వెళ్ళాడో, లేక సౌలు లాంటి వ్యక్తి వెళ్తా వచ్చాడో, దేవుడు వాళ్ళిద్దరికీ భయంకరమైన శిక్షని వేస్తా వచ్చాడు. కనుక దేవుడు నియమించిన స్థలము, దేవుడు నియమించిన వ్యక్తి, దేవుడు నియమించిన విధానం, ఇది చాలా కీలకమైనదిగా మనం చూడొచ్చు. అలా ఇశ్రాయేలు ప్రజలు దేవునికి అర్పించే వారిగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి వచ్చారు. ఈ ఐగుప్తు దేశము ఈస్టర్న్ ఈజిప్ట్ అంటే తూర్పు వైపు ఉంటున్న ఐగుప్తు యొక్క నీళ్లు పారు స్థలము దగ్గర వాళ్ళు మేకలని దేవతల్లాగా చూసేవారు. అందుకనే ఈ యోసేపు కాలంలో ఎప్పుడైతే వీళ్ళు ఈ దీన్ని భోజనం చేసేవాళ్ళు, ఇశ్రాయేలీని ఐగుప్తీయులు ఏలుగా చూసేవారు. ఎందుకంటే వాళ్ళు దేవుడుగా ఎంచేదాన్ని వీళ్ళు భుజించేవారిగా ఉంటారు కనుక. మెట్టుకి వాళ్ళు అక్కడ దేవతలుగా చూశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు మేకల్ని అలా అర్పించడానికి వీల్లేదు. ఖచ్చితంగా వాళ్ళు మందసం దగ్గర తీసుకొని వస్తే యాజకులే అర్పించాలి. కొత్త నిబంధన సందర్భంలో మనం చూసినట్లయితే ఇది అది అని చెప్పట్లేదు, కానీ కొత్త నిబంధనలో ఒక విశ్వాసి కూడా తాను ఇండిపెండెంట్గా, అంటే సంఘంతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా బ్రతకడానికి పిలువబడట్లేదు, సంఘంతో కలిసి ఉండి బ్రతకడానికి పిలువబడతా ఉంటున్నాడు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో సహవాసంగా కూడి వచ్చుట మానక అనే విషయాన్ని చెప్తా ఉంటున్నారు. అంతేకాకుండా మనం మన నీతిని ఆధారం చేసుకొని, మన ప్రయత్నాన్ని, మన భక్తిని ఆధారం చేసుకొని దేవుని దగ్గరికి ఎప్పుడూ రాలేం. మనం దేవుని దగ్గరికి రావడానికి యేసు ప్రభువారి ద్వారా మాత్రమే మనం దేవుని దగ్గరికి రాగలము. అంతేకాకుండా మూడవదిగా మనం చూసినట్లయితే ఎట్లా దేవుని దగ్గరికి రావాలి, ఆ పద్ధతి కూడా వాళ్ళు మందసం దగ్గర దేవుడు వాళ్ళకి చెప్తా వచ్చాడు. అది మోషే చెప్పింది కాదు, యాజకులు అందుకుంది కాదు, ప్రజలు నిర్ణయించుకున్నది కూడా కాదు, కానీ దేవుడే చెప్తా వచ్చాడు. దేవుడి దగ్గరకు మనం వెళ్ళినప్పుడు ఆ క్రమము, ఆ విధానం అంతా దేవుడు నిర్దిష్టంగా ఆయన నిర్ణయిస్తాడు. అది మనం నిర్ణయించేది కాదు. మనము దేవుని దగ్గరికి కొత్త నిబంధనలు ఎలా రాగలము అని అంటే విశ్వాసమును బట్టి రాగలము. మనం యేసుక్రీస్తు ప్రభువారు ముగించిన కార్యములో, యేసుక్రీస్తు ప్రభువారి కృపలో, యేసు ప్రభువారు మనకి బదిలీగా చేయబడ్డాడు అనే దాన్ని ఆధారం చేసుకొని విశ్వాసముతో ఆయన దగ్గరికి వస్తాం. కనుక హెబ్రీయులకి రాసిన పత్రికలో ఆయన చెప్తున్నాడు, ఎవరన్నా తన దగ్గరికి రావాలంటే విశ్వాసం బట్ ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి యేసు ప్రభువారి ద్వారా వెళ్ళొచ్చు అనే ఆ విధానంలోనే మనం దేవుని దగ్గరికి రావాలి అని చెప్తా ఉంటున్నారు. కనుక వాళ్ళు ఈ బలులు ఎక్కడంటే అక్కడ, ఎట్లంటే అట్లా, ఎవరంటే వాళ్ళు అర్పించడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా ప్రభు వాళ్ళ ముందు చెప్తా ఉంటున్నాడు. వీళ్ళు ఎప్పుడైతే దీన్ని ప్రభు దగ్గర తీసుకొని వస్తారో, ఇప్పుడు వాళ్ళు ఏదో నిర్దిష్టంగా పాప పరిహారార్థ బలి లేకపోతే ఒక దహన బలి లాగా ఇవ్వాలి అనే ఆలోచన లేదు, కానీ ప్రభుకి స్వేచ్ఛగా ఒక అర్పణ ఇద్దాం అనుకుని వచ్చారు. అట్లా వచ్చినప్పుడు దాన్ని సమాధాన బలిగా అర్పించాలి. అర్పించినప్పుడు వాళ్ళు కూడా, ఈ అర్పించిన వాడు కూడా దాంట్లో ఆ మాంసమును చక్కగా భోజనం చేయగలడు. మెట్టుకి వీళ్ళు దేవుడు చెప్పిన దానికి విధేయత చూపించే వారిగా ఉండాలి. దేవునికి మనకి సంబంధం కలిగి ఉండడానికి కీలకమైన వంతెన విధేయతే. ఇది ఉట్టి ఇశ్రాయేలీయులకే కాదు, వారి మధ్యలో ఉంటున్న ఆ పరదేశులకు కూడా ఈ నియమం వర్తిస్తుంది అని చెప్తా ఉంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు గనక ఒకవేళ ఇలా దేవుని సన్నిధికి తీసుకొని రాకుండా వాళ్ళు ఉన్న దగ్గరే దహన బలిగా ప్రభుకి అర్పించేస్తే అటు వాళ్ళు వాళ్ళ ప్రజల నుంచి కట్ చేయబడాలి, లేకపోతే కోసివేయబడాలి అని చెప్తా ఉంటారు. కోసివేయబడ్డం అంటే మూడు అర్థాలు. మొట్టమొదటిది చంపబడ్డము అనే అర్థం, అంటే ఎక్స్టర్మినేషన్. ఆ తర్వాత రెండవది బహిష్కరించబడ్డము, ఇది ఎక్స్కమ్యూనికేషన్. ఆ తర్వాత మూడోది వాళ్ళ సంతానం వాళ్ళు ఇశ్రాయేల్గా ఎంచబడరు, ఎక్స్టర్పిలేషన్ గా మనం చూడొచ్చు. మెటికి ఇలా దేవుని దగ్గరికి మనము విధేయతతో రాకపోతే దానికి ఖచ్చితంగా మనపై ఒక నష్టాన్ని మనం చూడొచ్చు. ఆ తర్వాత రెండవ భాగంలో ఆయన ఆ రక్తం గురించి ప్రాముఖ్యంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏ పశువు రక్తం కూడా తినడానికి వీలు లేదు. ఎందుకంటే ప్రభు ఇక్కడ కారణం ఇస్తున్నాడు, ఆ రక్తంలో జీవం ఉంటుంది. జీవం అంటే రక్తం, రక్తం అంటే జీవం, కాబట్టి దాన్ని తినడానికి వీలు లేదు అని ప్రభు చాలా స్పష్టంగా ఆయన చెప్తా ఉంటున్నారు. ఎవరైతే ఈ రక్తాన్ని తింటారో వాళ్ళు ప్రజల్లో నుంచి కోసివేయబడతారు అని చెప్తా ఉంటున్నాడు. కనుక వీళ్ళు ఆ రక్తం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్తాన్ని ఒలకపోసేయాలి కానీ రక్తాన్ని తినకూడదు. ఈ రక్తము దేవునికి బలర్పించడానికి ఉపయోగపడుతుంది. లేక ఆయన ఈ పాప పరిహారార్థం ప్రతి బలిలో ఆయన ముందు రక్తం గురించి మాట్లాడతాడు, తర్వాత కొవ్వు గురించి, తర్వాత మాంసం గురించి. మనము మనల్ని మనం ప్రభుకు అర్పించుకునేటప్పుడు కూడా రక్తం అనేది జీవానికి సాదృశ్యము, క్రొవ్వు అనేది శ్రేష్టమైన పదార్థానికి సాదృశ్యము, ఆ తర్వాత మాంసం అనేది సహజమైన జీవనానికి సాదృశ్యంగా మనం చూడొచ్చు. మెటికి మనం ప్రభుకి అర్పించుకునేటప్పుడు కూడా ముందు మన జీవితాన్ని పూర్తిగా ప్రభుకి అర్పించుకునే వారిగా ఉండాలి. కనుక వీళ్ళు కూడా ఈ యొక్క రక్తమును వాళ్ళు ముట్టుకోవడానికి లేక వాళ్ళు తినడానికి వీల్లేదు. వాళ్ళు దాన్ని ధారపోసేయాలి. ఎందుకంటే అది ప్రభు ఆజ్ఞ ఇస్తా వచ్చాడు. దాంట్లో జీవం ఉంటుంది. దేవుడు ఒక్కడే ప్రతి జీవానికి ఆయన సొంతదారుడు. మనం ఎవ్వరం కూడా ఎవరి జీవానికి కూడా సొంతదారులం కాదు. ఇప్పుడు ఒకవేళ గనక వారు వేటాడడానికి వెళ్ళినప్పుడు ఒకవేళ వాళ్ళకి ఒక శుద్ధ జంతువు దొరికితే, శుద్ధ జంతువు అంటే ఏదో చూడ్డానికి శుద్ధిగా ఉండే జంతువు లేక శరీరం శుభ్రంగా ఉండే జంతువు కాదు, కానీ దేవుడు నిర్దిష్టంగా నియమించిన నియమాలు, డెక్క చీల్చబడి ఉండాలి, ఆ తర్వాత గడ్డిని నెమరు వేసేదిగా ఉండాలి. ఇది ఒక జంతువుని శుద్ధ జంతువుగా చేస్తుంది. కనుక అలాంటి శుద్ధ జంతువు ఎప్పుడైతే ఉంటుందో ఆ శుద్ధ జంతువుని వాళ్ళు వేటాడినప్పుడు తినొచ్చు. అశుద్ధ జంతువుని వాళ్ళు వేటాడినంత మాత్రం మాకు దొరికింది కదా అని చెప్పి తినడానికి వీలు లేదు. వాళ్ళు పెంచుకున్న జంతువు కావచ్చు, లేక వాళ్ళు వేటాడిన జంతువు కావచ్చు, దేవుడు చెప్పిన నియమాలకి లోబడితేనే దాన్ని తినడానికి, ఆ నియమాలు అనుసరిస్తేనే, ఆ నియమాల లోనికి ఆ జంతువు పడితేనే దాన్ని మనము తినొచ్చు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఇది పాత నిబంధన వ్యక్తులకి. కొత్త నిబంధనలో యేసు ప్రభువారి డైటరీ లాస్, భోజనపరమైన ఆజ్ఞలన్నీ తీసేస్తా వచ్చాడు. పాత నిబంధనలో వీరికి భోజనం విషయంలో ఇన్ని ఆజ్ఞలు ఎందుకంటే వీళ్ళు వేరుగా ఉన్నారు, వీళ్ళ దేశం భౌతికంగా వేరు అని చూపించడానికి ఇన్ని ఆజ్ఞలు అవసరం. కొత్త నిబంధనలో మనము ఆంతర్యంలో వేరైన వాళ్ళమని చూపించడానికి అన్ని ఆహారాలు తినొచ్చు అని యేసు ప్రభువారు చెప్తా ఉంటున్నారు. అయితే బయట నుంచి లోపలికి వచ్చేది అపవిత్రపరచదు, కానీ లోపల నుంచి బయటకు లేదే మనల్ని అపవిత్రపరుస్తుందని యేసు ప్రభువారు చెప్తా ఉంటున్నారు. అంతేకాకుండా ఒకవేళ ఏదన్నా జంతువు సహజంగా మామూలుగా సహజమైన కారణం బట్టి అది ఒకవేళ చచ్చిపోయినా, లేకపోతే ఒక జంతువు ఒకవేళ వేరే జంతువు ద్వారా చీల్చబడినా దాన్ని కూడా తినొద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే బహుశా ఒక జంతువు దానంతటి అదే చచ్చిపోతే భౌతికమైన కారణం బట్టి దాని పరిస్థితిని బట్టి దాని లోపల రక్తం అట్లానే ఉండిపోతుంది. ఒకవేళ వేరే జంతువు చీల్చేస్తే దాని లోపల కూడా రక్తం ఉంటుందని బహుశా దేవుడు ఈ మాట చెప్తా ఉంటున్నాడు. పొరపాటున ఒకవేళ తినేస్తే అప్పుడు వాళ్ళ వస్త్రాలు కడుక్కొని సాయంత్రం వరకు అశుద్ధులై ఉంటారు అని చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ వాళ్ళు కనుక వాళ్ళ వస్త్రాలు కడుక్కోకుండా ఉంటే దాని శిక్ష వారిపై పడుతుందని కూడా ప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి దేవుడు చెప్తా ఉంటున్న మాట ఏంటంటే రక్తము తినొద్దు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ అమూల్యమైన ప్రశస్తమైన లేఖనాలు బట్టి నీకు వందనాలు. అన్ని విషయాల్లో నీవు జోక్యం చేసుకుని మా జీవితాన్ని క్షేమంగా ఉంచడానికి మేలు కొరకే దేవా మాకు ఇచ్చిన నియమాలు బట్టి నీకు వందనాలు. దీన్ని దేవా నీ లేఖనానుసారంగా మేము అన్వయించుకోవడానికి సహాయపడుతున్నాము. దేవా, జీవంకి యోగ్యుడివి నీవే, జీవానికి సొంతదారుడు నీవే అనే గ్రహింపుతో జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.